Hi అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా బీరకాయ పచ్చి కొబ్బరి పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవచ్చో సింపుల్గా, టేస్టీగా ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కనిచ్చి తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇందులోనికి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. ఒకసారి మూత తీసుకొని అందులోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. టేస్ట్ అనేది బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. కొద్దిగా కోర్సుగా పట్టుకోవాలి. బీరకాయ మంచిగా మగ్గిపోయింది, చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లోనికి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా పేస్ట్ అల్లే పట్టేసుకోకూడదండి. ఇట్లా కోర్సుగా పట్టుకుంటే రోటి పచ్చళ్ళలాగా చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనికి వేసేసుకోవాలి.
కొబ్బరి ఇలాగా కోరేసుకోవాలి. ఈ కోరుకున్న కొబ్బరిని ఇందులోకి వేసేసుకోవాలి. మరీ ఎక్కువ వేసేసుకోకూడదండి, టేస్ట్ అనేది మారిపోతుంది. రెండు కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఒకసారి ఉప్పు చూసుకోవాలి. ఉప్పు కారం అనేది పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని చిన్న మూకుడు పెట్టేసుకొని ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అందులోనికి 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పచ్చళ్ళలోనికి వేసేసుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా బీరకాయ కొబ్బరి పచ్చడి అండి. కొబ్బరి అనేది రుబ్బుకోకూడదు, ఇట్లా పచ్చిగా వేసుకొని సన్నగా కోరుకోవాలండి. అప్పుడే చాలా టేస్టీగా ఉండిద్ది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే అండి రుచి అనేది అదిరిపోతుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye అండి.